కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ ప్రజాహితంగా ఉందని B.J.P రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి అన్నారు. బడ్జెట్లో విద్య, వైద్యం, పంచాయతీరాజ్ శాఖలకు పెద్దపీట వేశారన్నారు. B.J.P MLAలు బడ్జెట్ చర్చల్లో పాల్గొని తమ వాణి వినిపిస్తారన్నారు.
ఉన్నటువంటి గత 5 సంవత్సరాల కాలంలో ఏ విధంగా రాష్ట్రం విచ్ఛిన్నమైందో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఏ రకంగా అప్పుల ఊబిలో కూరుకుపోయిందో మనందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా కేంద్రం అందించేటువంటి సహకారం ఏదైతే ఉందో, అదేవిధంగా కేంద్రం నుండి ఆంధ్ర రాష్ట్రానికి అందించినటువంటి నిధులు బడ్జెట్ మాధ్యమంగా వాటన్నిటినీ అందిపుచ్చుకుంటూ ఒక ప్రజాహిత బడ్జెట్ని ఇవాళ ప్రవేశపెట్టారని చెప్పి మనం అందరం కూడా భావించవచ్చు. అయితే ప్రతి ఒక్క అంశం మీద కూడా మా ఎమ్మెల్యేలు ఉన్నటువంటి సందర్భంలో బడ్జెట్ మీద జరిగేటువంటి చర్చలు ఖచ్చితంగా వారు వారి వాణిని వినిపిస్తూ భారతీయ జనతా పార్టీ యొక్క మనోభావం కూడా వారి మాధ్యమంగా మేము తెలియజేయడం జరుగుతుంది.